Hi friends, welcome to SravsTimes YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. జనాలకు మనం ఎలా ఉన్నా కష్టమే. బాగుంటే కుళ్ళుకొని చేస్తారు, చెడిపోతే ఊరంతా చాటింపేస్తారు. దీనికి మీ ఆన్సర్ ఏంటి కామెంట్ చేయండి. ఎస్, నేను చెప్పింది కరెక్టే అయితే ఒక చిన్న కామెంట్ చేయండి.
Hi friends, welcome to SravsTimes YouTube channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఓ చిన్న కామెంట్ చేయండి. నేను చెప్పిన కొటేషన్ మీకు నచ్చితే ఓ చిన్న ఆన్సర్ ఇవ్వండి. మీరు ఏ కామెంట్ చేస్తారు ఈరోజు చూద్దాం లైవ్లో. ఓకేనా ఫ్రెండ్స్? జనాలకు మనం ఎలా ఉన్నా కష్టమే, బాగుంటే కుళ్ళుకొని చేస్తారు, చెడిపోతే ఊరంతా చాటింపేస్తూ ఉంటారు. దీనికి మీ ఆన్సర్, మీ కామెంట్ తెలియజేయండి. నేను చెప్పింది కరెక్ట్ అయితే ఓ చిన్న లైక్ ఇవ్వండి. జనాలకు మనం ఎలా ఉన్నా కష్టమే, బాగుంటే కుళ్ళుకొని చేస్తారు, చెడిపోతే ఊరంతా చాటింపేస్తారు. దీనికి మీ ఆన్సర్ ఏంటి కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్లో ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు మీ కనుక ఈ కొటేషన్ నచ్చినట్లయితే ఓ చిన్న కామెంట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Please give me one comment. Say hi everyone. Hi friends, welcome to SravsTimes YouTube channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ చూడండి, నేనైతే ఓ చిన్న కొటేషన్ ఇచ్చాను. దానికి మీ ఆన్సర్ ఏంటి కామెంట్ చేయండి. నేను చెప్పింది కరెక్టే అయితే జనాలకు మనం ఎలా ఉన్నా కష్టమే, బాగుంటే Hi friends, welcome to SravsTime YouTube channel. Friends, ఈరోజు చిన్న కామెంట్ ద్వారా దీనికి ఆన్సర్ ఎవరెవరు ఎలా రిప్లై ఇస్తారో చూద్దాం. ఇక్కడ చూడండి. Hi friends, welcome to SravsTimes YouTube channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను చిన్న క్వశ్చన్తో వచ్చాను. జనాలకు మనం ఎలా ఉన్నా కష్టమేనండి. బాగుంటే కుళ్ళుకొని చేస్తారు, లేదంటే చెడిపోతే ఊరంతా చాటింపేస్తారు మన గురించి. ఇది yes or no? Is it yes or no? Yes అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, లేదంటే ఎస్ అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడ చిన్న కొటేషన్ పెట్టాను. దీనికి మీ ఆన్సర్ ఏంటి కామెంట్ చేయండి. 1 కేజీ ఇనుము, 1 కేజీ దూది, రెండింటిలో ఏది బరువు? హాయ్ ఫ్రెండ్స్, ఇక నేను చిన్న క్వశ్చన్ అడిగాను, దీనికి ఆన్సర్ చెప్పగలుగుతారా? 1 కేజీ ఇనుము, 1 కేజీ దూది, రెండింటిలో ఏది బరువు? Please comment me.
జనాలకు మనం ఎలా ఉన్నా కష్టమేనండి. బాగుంటే కుళ్ళుకొని చేస్తారు, చెడిపోతే ఊరంతా చాటింపు వేస్తారు. దీనికి మీ ఆన్సర్ ఏంటి? కామెంట్ చేయండి. Please give me one comment. నేను పెట్టింది కనుక ఎస్ అనిపిస్తే మీకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. అన్నింటికన్నా వేగంగా ప్రయాణం చేయనది ఏది? అన్నిటికన్నా వేగంగా ప్రయాణం చేయనది ఏది? One small GK question for you. అన్నింటికన్నా వేగంగా ప్రయాణం చేయునది ఏది? అన్నింటికన్నా వేగంగా ప్రయాణం చేయునది ఏది? Please comment me. Which is the richest temple in the world? ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయం ఏది? Comment me, please comment me. ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయం ఏది?
Which is the richest temple in the world? ప్రపంచంలోనే ధనిక దేవాలయం ఏది? Please comment me. Comment చేయట్లేదు ఎవరు. నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, ఆ చిన్న కామెంట్ ఇవ్వడం మర్చిపోవద్దు. Please give me one comment.